చాలా రోజుల నుంచి మీకు ఈ వీడియో క్లిప్పింగ్స్ అనేది షేర్ చేస్తున్నాను.
ఎందుకు
ఇంత సింపుల్ గా ఇంత ట్రెడిషనల్ గా రెడీ అయ్యాను అనేది ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. యాక్చువల్ గా ఈ రోజు నేను మా మమ్మీ ఇద్దరం కలిసి టెంపుల్ కి వెళ్తున్నాము.
తాను
యా, మీరు అనుకోవచ్చు టెంపుల్ కే కదా ఇంత ట్రెడిషనల్ గా రెడీ అవ్వాల్సిన అవసరం ఏముంది అని.
ఈ
దేవాలయానికి మనం వెళ్ళాలి అంటే ఆడవాళ్ళు తప్పనిసరిగా చీరను ధరించాలి, నుదుటన కుంకుమను కానీ తిలకమును కానీ ధరించాలి, చేతికి తప్పనిసరిగా గాజులను ధరించాలి, జుట్టును కింది వరకు అల్లుకొనేసి నాలాగా కుర్చీలైనా పెట్టుకోవచ్చు, లేకపోతే ఫోల్డింగ్ అయినా చేసుకోవాలి తప్పనిసరి.
ను చి
ఇది మాత్రం. చిన్నపిల్లలు అయితే లంగా జాకెట్, పన్నెండు సంవత్సరాలు పైబడిన వారు హాఫ్ శారీని అయితే ధరించాలి.
ప లి
జెంట్స్ కూడా ట్రెడిషనల్ వేర్ లోనే రావాలి.
ప్ర
ప్రపంచంలో రెండవ గుడి ఈ జగజ్జనని టెంపుల్.
మొ
మొదటిది హిమాలయ పర్వతాల్లో ఉంది, రెండవది మన నంద్యాల్లో ఉంది.
ద
నంద్యాల్లో ఇంత మంచి టెంపుల్ ఉంది అంటే నిజంగా మన అదృష్టం అని చెప్పొచ్చు. గుడిలోకి మొబైల్ ఫోన్స్, కెమెరాలు అనేది అవైలబుల్ లేదు. ఒకవేళ మీరు డ్రెస్ తీసుకోపోకపోతే అక్కడే శారీ వేర్ చేసుకుని గుడిలోకి వెళ్ళొచ్చు. డ్రెస్ చేంజింగ్ స్పెషాలిటీస్ కూడా ఉన్నాయి ఇక్కడ.
చు.
నంద్యాల వెళితే తప్పకుండా విజిట్ చేయండి.